దేశభక్తి, సమాజ సేవ కోసం బాలభటుల ఉద్యమంలో చేరండి. భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి బి బొమ్మయ్య. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీన స్కౌటింగ్ వ్యవస్థాపకుడు రాబర్ట్ బాడెన్ పావెల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆలోచన దినోత్సవం థింకింగ్ డేగా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటామని, అందులో భాగంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా వివిధ పాఠశాలల్లో ఘనంగా థింకింగ్ డే కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి బి బొమ్మయ్య తెలిపారు. కార్యక్రమాలలో పాఠశాలల్లో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ పతాక ఆవిష్కరణ తర్వాత సర్వమత ధర్మ ప్రార్థన, ర్యాలీలు మరియు స్కౌటింగ్ ఉద్యమం గురించి విద్యార్థులకు వివరించడం జరిగిందని ఆయన తెలిపారు. ఒకప్పుడు విద్యార్థులకు సమాజానికి మధ్య గట్టి బంధం ఉండేదని, ప్రస్తుతం ర్యాంకుల గొడవలో ఆ బంధం కాస్త బలహీనపడిందని పేర్కొన్నారు. బాలబాలికల్లో దేశభక్తిని, పరోపకారం, క్రమశిక్షణను పెంపొందించి వారిని సమాజ సేవకులుగా తీర్చిదిద్దడానికి ప్రారంభించబడిన ఉద్యమమే బాలభటుల స్కౌట్ ఉద్యమం అని తెలుపుతూ, ఈ ఉద్యమంలో బాలుర బృందాలను స్కౌట్స్ అని, బాలికల బృందాలను గైడ్స్ అని అంటారన్నారు. ఈ ఉద్యమాన్ని సర్ రాబర్ట్ బెడెన్ పావెల్ 1907వ సంవత్సరంలో దక్షిణాఫ్రికాలో ప్రారంభించి పిల్లలలోని సహనం, స్నేహశీలత, ఉత్సాహం, పట్టుదలను చూచిన పావెల్ ఈ ఉద్యమాన్ని ప్రపంచవ్యాప్తం అయ్యేందుకు కృషి చేశారని, ఉద్యమంలో చేరిన పిల్లలకు సేవా పద్ధతులను అనుసరించి శిక్షణ, వీరికి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేటట్లు ఈత కొట్టడం, ప్రథమ చికిత్స పద్ధతులను, ఆపద సమయంలో ఏ విధంగా ఇతరులను రక్షించుకోవాలి అనేక అంశాలు నేర్పుతారని అన్నారు. వీరికి సైనికుల వలె ప్రత్యేక దుస్తులు, మెడలో స్కార్ఫ్ ఉంటుందని, ఈ ఉద్యమంలో చేరిన వారు దళాలుగా ఏర్పడి ప్రతి దళానికి ఒక పతాకంతో ఉంటారన్నారు. సదా సమాజ సేవలో ఉంటాం అనే నినాదం ఈ పతాకంపై రాసి ఉంటుంది. ప్రతి జట్టు ఒక నాయకుడి ఆధీనంలో ఉంటుంది. భారతదేశంలో మొట్టమొదటి బ్రిటిష్ స్కౌట్ సమూహం 1909లో బెంగళూరు, కిర్కీ, జబల్పూర్లో ప్రారంభమైనవి. భారత స్వాతంత్ర్యం అనంతరం జవహర్లాల్ నెహ్రూ, మౌలానా కలాం ఆజాద్, మంగల్దాస్ పక్వాసా, డాక్టర్ హెచ్ఎన్ కుంజ్రు మొదలైన వారి కృషి ఫలితంగా స్కౌట్స్, గైడ్స్ ఉద్యమాన్ని రెండింటిని కలిపి నవంబర్ 7, 1950 నాడు ఒకటిగా చేసి భారత స్కౌట్స్ అండ్ గైడ్స్గా నామకరణం చేశారు. దీని ప్రధాన కేంద్రం న్యూఢిల్లీలో ఉన్నది. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో కొన్ని పాఠశాలల్లో భారత స్కౌట్ అండ్ గైడ్ పటిష్టంగా ఉంది. దీని వలన విద్యార్థులకు వివిధ సామాజిక సమస్యల శిక్షణ పొందిన ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. భారత స్కౌట్ అండ్ గైడ్స్ యూనిట్లను జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు మరియు కేజీబీవీ మోడల్ స్కూల్, జూనియర్ కాలేజీల్లో ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతోందని జిల్లా కార్యదర్శి బొమ్మయ్య తెలిపారు. ప్రపంచ స్కౌట్స్ అండ్ గైడ్స్ దినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గం తాలూకాలో కొందుర్పి మండలం ఎర్రగుంట ప్రాథమిక పాఠశాల, బెలుగుప్ప మండలం జెడ్పీహెచ్ఎస్ రామసారం, కంబదూరు మండలం జెడ్పీహెచ్ఎస్ ములకనూరులో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ పతాక ఆవిష్కరణ తర్వాత సర్వమత ప్రార్థన నిర్వహించారు. అనంతరం పిల్లలకు స్కౌట్ ఉద్యమం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి బొమ్మయ్య, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, స్కౌట్స్ మాస్టర్స్ భాస్కర్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.